బిల్వపత్రం, ఇది సంస్కృతంలో దీన్ని బిల్వపత్రం అంటారు, తెలుగులో మారేడు పత్రం అంటారు. ఈ బిల్వపత్రాలు శివుడికి చాలా ఇష్టం. ఇవి మూడు ఆకులు కలిగి ఉంటాయి. ఈ మూడు త్రిమూర్తులను గుర్తిస్తుంది. వినాయకుని పూజలో కూడా విరివిరిగా వాడుతారు. కుడివైపు విష్ణువు, ఎడమవైపు బ్రహ్మ, మధ్యలో శివుడు ఉంటాడు. దీనిలో vitamin C, A, B one, B six, B twelve, calcium, potassium, fibre ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి విరోచనాలు, వాంతులు, కడుపు సంబంధించిన వ్యాధులను నయం చేస్తుంది. మధుమేహం, బీపీ, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. శరీరంలోని దుర్వాసనను కూడా తగ్గిస్తుంది. ఆకుల రసం తినటం వలన, త్రాగటం వలన జుట్టు రాలటం సమస్య కూడా తగ్గిపోతుంది. ఈ చెట్టు కింద దీపం వెలిగిస్తే జ్ఞానం పెరుగుతుంది. సూర్యాస్తం తర్వాత ఆకులు తీయకండి. శివుడికి నైవేద్యంగా సమర్పించేటప్పుడు ఆకుపై గంధాన్ని ఓమని రాయాలి. ఫైల్స్ సమస్య ఉన్నవారు మెంతి పొడితో కలిపి తీసుకుంటే ఫైల్స్ మాయమైపోతాయి. ఆకుల పొడి చేసి రోజు కొంచెం తీసుకుంటే మధుమేహం తగ్గుతుంది మరియు కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లో ఉంటుంది. గర్భిణీలకు వచ్చే ఒళ్ళు నొప్పులకు ఆకులను వేడివేడి నీటిలో వేసి స్నానం చేయాలి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణ సమస్యలను దూరం చేస్తుంది, డయాబెటిస్ కంట్రోల్లో ఉంచుతుంది, చర్మాన్ని చాలా చురుకుదనంగా కలిగిస్తుంది. ఫస్ట్ బెల్ ఫ్రూట్ తీసుకొని గుజ్జును తీయండి. రెండు, గుజ్జును ఒక గిన్నెలో ఉంచి ఒక గ్లాస్ నీరు కలపండి. మూడు, గుజ్జును మెత్తగా చేసి దాంట్లో విత్తనాలు తీయండి. నాలుగు, గుజ్జును ఫిల్టర్ చేయండి. ఐదు, పుదీనా ఆకులను చూర్ణం చేసి పెట్టుకోండి. ఆరు, ఒక గ్లాసులో తీసుకొని అందులో నిమ్మకాయ ముక్కలు వేయాలి. గ్లాసులో ఫిల్టర్ చేసిన రసాన్ని వేసి కలిపి ఇప్పుడు ఈ రసాన్ని తాగండి.